అంటే దేవుని పనిలో నిర్లక్ష్య పెట్టు ప్రతి ఒక్కరికి దేవుడు వేసే శిక్ష ఏంటంటే ఆరని అగ్నిలోకి పంపించేస్తాడు. అక్కడ ఏముంటుందట? ఏడుపును పండ్లు కొరుకుతుంటుంది, ఇంకా మరొక ధ్యాస ఉండదు, అక్కడ బాధపడుతూనే ఉండాలి. ఇప్పుడు ఇతను ఎవరో తెలుసా? శాపగ్రస్తుడు. శాపం వచ్చింది. శాపం అంటే ఏంటి? దేవుని పని చేయకపోతే కలిగినటువంటి నష్టం, దేవుని ఆజ్ఞను మీరితే వచ్చినటువంటి నష్టం. ఈ రోజు కూడా అంటున్నాడు, మనకిచ్చిన పనిని, మనకిచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించకపోతే మనము కూడా దేవుడు పెట్టే బిరుదేంటి? సోమరమైన చెడ్డ దాసుడా. దేవుని పనిలో మనము ఎలా ఉండాలి? నిర్లక్ష్యం అనేది చూపకూడదు. మనకి ఇవ్వబడిన పనిని పూర్తి చేయటంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలట, యాక్టివ్గా పని చేయాలట, దేవుని పనిలో ముందుండాలట. ఎందుకు ముందుండాలి? ఎవరైతే దేవుని పనిలో ముందుంటారో వారు పరలోకంలో రేసులో ముందుంటారు. చూడండి, కానీ దేవుని పనిలో ముందుకు పోకుండా ఏది వెనకలాగుతుందో తెలుసా? పాపం అండి. మనలో ఉన్నటువంటి పాపం, మనలో ఉన్నటువంటి పాపం, మనం కనుక పాపానికి బానిసలుగా మారిపోతే ఆ పాపం మనల్ని ఎలా మార్చేస్తుందంటే సోమరిమైన చెడ్డ దాసుడు లాగా మార్చేస్తుంది.